శ్రావణ లక్ష్యం episode number eighteen. అప్పటికే అందరూ పడుకుండిపోయి బంగ్లా లైట్స్ కూడా ఆఫ్ చేసేశారు. అప్పుడే కార్ తీసుకుని బయటికి వెళ్తున్న మనోజ్కి మెయిన్ గేట్ ఎదురుగా సుబ్బయ్య అంకుల్ ఎవరితోనో మాట్లాడుతూ ఉండడం కనిపించి అటుగా పోనిస్తాడు కార్ని. తన దగ్గరికి వచ్చేలోపు సుబ్బయ్యతో మాట్లాడుతున్న వాళ్ళు వెళ్ళిపోతే ఏమైంది సుబ్బయ్య అని అడుగుతాడు మనోజ్ తన దగ్గర కారు ఆపుతూ. మనో రిపీట్ ఏమైంది సుబ్బయ్య అని అడుగుతాడు మనోజ్ తన దగ్గర కారు ఆపుతూ. మనోజ్ బాబు మీరా ఈ టైంలో ఎక్కడికి బాబు? కంపెనీ దగ్గరకులే, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తా, కానీ ఇంతకీ ఎవరు వాళ్ళు అని అడుగుతాడు ముందుకు వెళ్తున్న వాళ్ళనే చూస్తూ. ఎవరో బాబు తెలీదు, చూస్తే మనతో పాటే శ్రీశైలం నుండి వచ్చినట్టున్నారు, చూసుకోక ఏదో కోస్టరాయి మీదుగా పోనిచ్చారంట, టైర్ పంచర్ అయిపోయింది, మన వ్యాన్ చూసి కొంచెం ఒక టూ అవర్స్ ఇస్తారా అంటూ అడుగుతున్నారు బాబు. హో నువ్వేమన్నావు? ఏమంటా బాబు, ఇప్పటికే జర్నీ ఎక్కువైపోయింది, బాడీ అంతా పెయిన్స్ వచ్చేస్తున్నాయి, అదే వాళ్ళతో చెప్పి నా వల్ల కాదు అని చెప్తుంటే పర్లేదు వ్యాన్ మాత్రం ఇవ్వండి, మేము మార్నింగే తెచ్చి మీకు ఇచ్చేస్తాం అంటున్నారు. అట్టెట్టా ఇస్తాం బాబు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు, చూస్తే దొంగ మొక్కల్లా ఉన్నారు అంటాడు వాళ్ళనే చూస్తూ. సుబ్బయ్య మాటలకు నవ్వొస్తుంటే నవ్వుతూ, అంతేలే సుబ్బయ్య, నువ్వు వెళ్ళి పడుకోపో, ఇంక ఇప్పటికే చాలా లేట్ అయింది కదా. హా బాబు, మీరు జాగ్రత్తగా వెళ్ళరండి, త్వరగా వచ్చేయండి బాబు, ఇప్పటికే చాలా సమయం గడిచిపోయింది. హా ఓకే సుబ్బయ్య అని చెప్పి వెళ్ళిపోతాడు మనోజ్. రూమ్లోకి తెచ్చిన గీతుని నెమ్మదిగా బెడ్పై పడుకోబెట్టి బెడ్షీట్ కప్పేసి తను తన రూమ్కి వెళ్ళిపోతుంటే చెర్రీ షర్ట్ని గట్టిగా పట్టేసుకుంటుంది గీతు. ఒక్క క్షణం తను పడుకుందో లేదో అన్న అనుమానం వస్తుంటే తన మీదకి ఒరుగుతూనే గీతు వైపు చూస్తాడు. చేప కళ్ళని మూసిపెట్టుకుని ఆదమర్చి మరీ నిద్రపోతుంది మన పాప. నవ్వుతూ తన్నే చూస్తూ చిన్నగా తన ఫేస్పై గాలిని ఊదుతుంటే మత్తుగా అటూ ఇటూ కదులుతుంటే కానీ తన చేతుల్లో ఉన్న చెర్రీ షర్ట్ని మాత్రం వదలడం లేదు. ఎంతసేపటికి తను వదలకపోవడంతో చిన్నగా తనే విడిపించుకుందామని తీస్తుంటే పొట్టిది కలకంటున్నట్టుంది. కల్లో ఎవరో తన ప్రియుడిని పట్టుకొని పోవడానికి చూస్తుంటే తన ప్రియుడి షర్టు గట్టిగా పట్టేసుకుని వదలకుండా, ఏ తిన్నావాడు నాకు మాత్రమే సొంతం, వదలవేనా మొగుంటి చెయ్యి అంటూ ఎవరో తెలియని వ్యక్తి చేతిని విసిరికొట్టి చెర్రీని ఇంకా గట్టిగా పట్టుకోవడంతో పూర్తిగా తన మీదకి ఒరిగిపోతాడు చెర్రీ. అంతే, తనని అమాంతంగా చుట్టేసుకొని, నా బేబీ, నా చిట్టి బేబీ, వీడు నాకు మాత్రమే సొంతం, మా ఇద్దరి మధ్యలో ఎవరైనా వచ్చారో అంటూ వేలు చూపిస్తూ నా బేబీ అంటూ నిద్రలోనే చరణ్ని ముద్దు పెట్టేసుకుంటుంది. తను చేస్తున్న పనికి అలా ఫ్రీజ్ అయిపోతాడు చెర్రీ బేబీ.
కొద్దిసేపటికి తన పెదవుల్ని వదిలి తన గుండెల్లో తలని దాచుకుంటూ, బేబీ లవ్ you రా, I really love you మా, నన్ను ఎప్పుడు వదలకే అని నవ్వుతూ మత్తుగా చెప్తూనే నిద్రపోతుంది గీతు. తన చిన్నపిల్లల చేష్టల్ని చూస్తుంటే తనని వదిలి వెళ్ళబుద్ధి కావడం లేదు చెర్రీకి. చిన్నగా లైట్ ఆఫ్ చేసేసి తన పక్కన చేరి ప్రియురాల్ని ప్రేమగా గుండెలకి హత్తుకుంటాడు. చల్లని వెన్నెల వెలుతుర్లో అందంగా మెరుస్తూ కనిపిస్తున్న తన శరీరపు ఛాయనే మంత్రముగ్ధుడిగా చూస్తూ తన చెంపల్ని చిన్నగా తాకుతుంటే తనిచ్చిన ఆ మినీ ప్లాటినం డైమండ్ చైన్ ముద్దుగా కనిపిస్తున్న గీతు ఎదపై అందంగా కనిపిస్తుంటే మెల్లిగా దాన్ని చేతిలోకి తీసుకుంటాడు. అంతే, గట్టిగా చైన్ని పట్టేసుకుంటూ, ఓయ్ ఇది నా బేబీ ఇచ్చాడు నాకు, దీన్ని ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదు అంటూ బలంగా తన ఎద మధ్యలో దాన్ని దాచిపెట్టుకుంటుంది. అలా గీతుని చూస్తుంటే చెర్రీ బాడీలో హీట్ పెరిగిపోతుంది. ఫస్ట్ టైం ఇంత డైరెక్ట్గా తన బాడీ కొంచెం బహిరంగంగా కనిపిస్తుంటే పైనుంచి చూపు పక్కకు తిప్పుకోలేకపోతూ ఉంటాడు. వాటిని చూస్తూ ఎంత ఆపుకుందామన్నా తన చేతులు తన మాట వినక అటువైపుగానే తన చేతులు వెళ్ళిపోతుంటే ఒక్కసారిగా పడుకున్న గీతుని చూసి మెల్లిగా ఇష్టంగా తనని తాకుతాడు. మనసుకి ఏదో మైకం కమ్ముతుంటే అలా తాకిన చేతులు తన ప్రమేయం లేకుండానే ఏవేవో చిలిపి పనులు చేయడానికి ముందుకు వెళ్తుంటే అతి కష్టం మీద తనని తాను కంట్రోల్ చేసుకుంటూ వెంటనే చేతిని వెనక్కి తీసేసి గీతు బాడీకి అంతా బెడ్షీట్ని నిండుగా కప్పేసి తనని బలంగా హత్తుకుని పడుకుండిపోతాడు. ఇష్టంగా తన చేతిని చూసుకుంటూ, బంగారం నాకు పిచ్చెక్కిస్తున్నావే, కనీసం పెళ్ళయ్యేంత వరకు కూడా ఆగలేనేమో, ప్లీజ్ ఇలా నన్ను రెచ్చగొట్టకు బేబీ అంటూ ప్రేమగా తనకి ముద్దు పెట్టేసి బజ్జుండిపోతాడు బుజ్జిగా తన గుండెలపైనే. అంత రాత్రి ఏమైందా అని బెడ్పై రెండు కాళ్ళని ముడుచుకొని ఆలోచిస్తున్న షాలుకి ఎక్కడో ఫోన్ మోగడం వినిపించి చుట్టూ చూస్తుంటే హోమ్ల్యాండ్ లైన్ నుంచి కాల్ రావడం చూసి వెళ్ళి లిఫ్ట్ చేస్తుంది. అవతల నుంచి బేబీ అంటూ మనోజ్, హా మను నేనే, చెప్పు. హామా ఏం లేదు, నీ మొబైల్కి పాస్వర్డ్ చూపిస్తుంది, అది అడుగుదామనేసి చేశా అంటుంటే చిన్నగా నవ్వుతూ ల్యాండ్ లైన్ని తన ఒళ్ళో పెట్టుకొని ఫోన్లోంచి ప్రియుడికి ముద్దిస్తూ నా మను బేబీ అంటుంది. హామా చెప్పు అంటాడు. అదే పాస్వర్డ్ బంగారం అంటుంది మళ్ళీ ముద్దు పెడుతూ. కార్ డ్రైవ్ చేస్తూనే తన మాటలకి ప్రేమగా తను చెప్పిన పాస్వర్డ్ టైప్ చేయగానే బుజ్జిగా మనోజ్ షాలు ఒడిలో బజ్జున్న పిక్చర్ వాల్పేపర్గా డిస్ప్లే కనిపించడం చూసి లవ్ యూరా బంగారం అంటాడు తను కూడా ముద్దు పెడుతూ. ఇంత నైట్ వెళ్తున్నారు మాస్టరు, కొంచెం త్వరగా వచ్చేయండి, నాకు నిద్ర పట్టడం లేదు ఇక్కడ. ఎందుకోయ్ అంటాడు తన ఇన్స్టాలో ఏదో వెతుకుతూనే. ఏమో బేబీ నువ్వైతే త్వరగా వచ్చే.
ఓకే నాన్న, ఎంత వీలైతే అంత త్వరగా వచ్చేస్తాను, ఉంటా మరి. ఓకే మను, బాయ్. తన ఇన్స్టాలో దేని గురించో సర్చ్ చేస్తూనే కార్ వాళ్ళ కంపెనీ ముందు ఆపేస్తాడు మనోజ్. అప్పటికే తన కోసం వెయిట్ చేస్తున్న రాజ్ తన కార్ని చూసి దగ్గరకొస్తాడు. కార్ నుంచి దిగుతూనే, నేను చెప్పిందంతా అరేంజ్డ్గా ఉందా రాజ్? హా సార్, ఆల్మోస్ట్ హై ప్రొఫైల్ ఉన్న టీవీ న్యూస్ ఛానల్స్ అన్నీ వచ్చేసాయి, మీరు రావడమే ఇంకా. షాలు మొబైల్ని స్క్రోల్ చేస్తూనే ఇప్పటికీ తను అనుకున్నది దొరికి, హా దొరికింది పద అయిపోయారు వాళ్ళు ఇంకా అంటూనే లోపలికి వెళ్ళిపోతారు. కాన్ఫరెన్స్ హాల్లో company executives, share holders, news channel reporters అంతా వీళ్ళ కోసమే ఎదురు చూస్తూ మనోజ్ రాగానే అంతా లేచి నిల్చుంటారు. అంతమంది మధ్యలో హుందాగా దర్జాగా ఒక రాజులా నడుచుకుంటూ వెళ్ళి స్టేజ్ పై నుంచని మైక్ అందుకుంటాడు Manoj. Please everyone be seated అనగానే అంతా కూర్చుంటారు. ఇంత రాత్రివేళ నా రిక్వెస్ట్ని మన్నించి ఇంతవరకు వచ్చినందుకు నా మీడియా మిత్రులందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. It's okay sir, ఇంత సడన్గా లైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి కారణం అని అడుగుతాడు ఒక రిపోర్టర్. చెప్తాను, అన్నీ క్లియర్గా చెప్తాను అని ఎంతో కూల్గా దర్జాగా మాట్లాడుతుంటే అప్పటి వరకు వాళ్ళ డిజైన్ ఆపోనెంట్స్కి వెళ్ళిపోవడంతో తలలు పట్టుకొని టెన్షన్తో కూర్చున్న షేర్ హోల్డర్స్ అంతా ఇప్పుడు మనోజ్లో ఏదో తెలియని ధైర్యం కనిపిస్తుంటే ఆ ధైర్యానికి కారణం తనతో ఏదో ప్రూఫ్ ఉంది అన్నట్టుగా కనిపిస్తుంటే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటూ కాలు మీద కాలు వేసుకొని జరిగేది చూస్తూ ఉంటారు. ఎంత పడుకున్నా నిద్ర రాక టీవీ ఆన్ చేస్తుంది షాలు. ఛానల్స్ మారుస్తూ ఉన్న సమయంలో న్యూస్ ఛానల్లో ఎవరో తన ప్రియుడిలాగానే కనిపించడంతో కళ్ళు ఆశ్చర్యానికి గురైతే మైండ్ తన ఆలోచనలో ఉన్నావు కాబట్టి అలా అనిపిస్తుందిలే నీకు అని హెచ్చరించడంతో తల విదిల్చుకొని వేరే ఛానల్ పెడుతుంది. అందులోనూ మను బేబీనే కనిపించడంతో పెదవులపై చిరునవ్వు చేరిపోయి కళ్ళని పూర్తిగా అయస్కాంతంలా టీవీలో ఉన్న తన ప్రియుడికే అప్పచెప్తుంది. At press conference hall stage మీద ఉన్న మనోజ్ రాజ్ అంటూ రాజ్ వంక చూడగానే ఈవినింగ్ మా ఓన్ డిజైన్ అన్నట్టు రావ్ డిజైనర్స్ వాళ్ళ అఫీషియల్ బ్లాగ్లో పోస్ట్ చేసిన hand bags design photo plus వాళ్ళు పోస్ట్ చేసిన ఆ పోస్ట్ని ముందుగా కనిపిస్తున్న సెమినార్ స్క్రీన్పై డిస్ప్లే చేస్తాడు రాజ్. దాన్ని చూసి ఇది Rao designs new hand bag design కదా సార్ అంటుంది ఒక లేడీ రిపోర్టర్. ఎస్ మేడం, మీరు కరెక్ట్గా చెప్పారు, కానీ అందులో చిన్న మిస్టేక్ ఉంది, దాని గురించి మాట్లాడదామని ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అంటాడు మనోజ్. దాని గురించా? మిస్టేకా? అయినా అందులో ఏం మిస్టేక్ ఉంటే దాని గురించి మీరు చెప్పడం ఏంటి సార్, అది మీ కంపెనీ కాదు కదా అర్థం కాక అడుగుతాడు ఒక రిపోర్టర్. అందరి మైండ్స్లోనూ అదే ఉంది. ఎస్, మీకు అర్థం కాకపోవడంలో అర్థం ఉందిలేండి, కానీ ఇందులో కనిపిస్తున్న మిస్టేక్ డిజైన్ది కాదు, డిజైన్ ఓనర్ది. Because it's my design. నా కంపెనీ నుంచి ఎవరో నా ఎంప్లాయీస్ ద్వారానే నా ఓన్ ఎసెట్ని దొంగలించి వాళ్ళ డిజైన్గా చెప్పుకుంటున్నారు. అది చెప్దామనే ఇలా వచ్చాను.
అంతే, ఒక్కసారిగా అందరూ షాక్. రిపోర్టర్స్ అంతా గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. అందులో కొంతమంది మనోజ్ ఎలాంటి వాడో తెలుసు కాబట్టి నిజమే అని మెల్లగా నమ్ముతుంటే, ఇంకొంతమందేమో డిజైన్ బాగుంది కాబట్టి ఇప్పుడు తన సొంత చేసుకోవడానికి ఈ చీప్ ట్రిక్స్ ప్రయోగిస్తున్నాడా అంటూ గుసగుసలాడుకుంటుంటే, ఓర్వలేని ఒక రిపోర్టర్ పైకి లేచి, అది మీ డిజైన్ అని మీరు అంటున్నారు కదా మిస్టర్ మనోజ్ కుమార్ వర్మ గారు, ఫస్ట్ సపోజ్ అది మీదే అనుకుందాం. అలాంటప్పుడు ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు పబ్లిసిటీ చేసినట్టుగా మీరు అనుకున్నప్పుడే ఎందుకు పబ్లిసిటీ చేయలేదు? ఎందుకని ఎవరికి దాని గురించి తెలియనివ్వలేదు? అండ్ ఇప్పుడు వచ్చేసి ఏదో డిజైన్ బాగుంది అని ఇలా పక్క కంపెనీ వాళ్ళు ఎంత మీకు ఆపోనెంట్ అయినా అలా వాళ్ళపై బురద జల్లడం మీకు మంచిదే అనిపిస్తుందా అంటాడు సూటిగా. వాడి మాటలు వింటున్న షాలుకి సలసలా మరిగిపోతుంది తన జాన్నే అంతలా అంటుంటే. అతని మాటలకి చిన్నగా నవ్వుతూ, ఓ మీరు ఆ కంపెనీపై వర్క్ చేసేవాళ్ళ? అందుకేనా నిజ నిజాలు తెలుసుకోకముందే నాపై కారాలు మిరియాలు నూరుతున్నారు? హో సార్, నాకు ఇలా ఒకరిపై మంచి ఇంకొకరిపై కోపం ప్రవర్తిస్తే జరిగేదేం లేదులే, కానీ ఆ డిజైన్ మీదే అంటున్నారు కదా, మీతో ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? అతగాడినే సూటిగా చూస్తూ, నేను బిజినెస్ మేనేజ్మెంట్లో పీహెచ్డీ కంప్లీట్ చేశాను మిస్టర్. ఇలాంటి కేసెస్ సాల్వ్ చేయడం నాకు కొట్టిన పిండి. అలాగే ఒక క్రిమినల్ కేసులో ప్రూఫ్స్ ఎంత ముఖ్యమో ఇలాంటి బిజినెస్ కేసెస్లో కూడా ప్రూఫ్స్ అండ్ ఎవిడెన్స్ చాలా ముఖ్యమని నాకు కూడా బాగా తెలుసు. అందుకే విత్ ప్రూఫ్స్ అండ్ ఎవిడెన్స్తో పాటే ఇంతవరకు వచ్చాను అంటూ షాలు మొబైల్ని రాజ్కి ఇస్తూ అందులోని కొన్ని పిక్చర్స్ని స్క్రీన్పై డిస్ప్లే చేపిస్తాడు మనోజ్. అందులో షాలు మనోజ్ ఇద్దరూ కలిసి ఒక రెస్టారెంట్లో కూర్చొని సెల్ఫీస్ దిగిన ఫొటోస్ కనిపిస్తుంటే వాటినే చూసి, ఏంటి సార్ ఇవి చూపించడానిక మమ్మల్ని ఇంత నైట్ పిలిపించారు అంటాడు వెటకారంగా రిపోర్టర్. వాడి మాటలకి చిర్రెత్తుతున్న నవ్వుతూనే, రాజ్ ఎవడ్రా వీడికి రిపోర్టర్ జాబ్ ఇచ్చింది? ఒక రిపోర్టర్కి ఏదైనా చూపిస్తే పైకి కనిపించేవే కాక ఆ ప్రాంతమంతా ఎంతో జాగ్రత్తగా పరిశీలించాలన్న బేసిక్ పాయింట్ కూడా తెలీదు. ఎలా అయ్యావయ్యా నువ్వు రిపోర్టర్వి అంటూనే కంప్యూటర్ ఆపరేటర్ని చేతిలోకి తీసుకొని వాళ్ళ కూర్చుని ఉన్న టేబుల్పై జూమ్ చేస్తాడు పిక్చర్ని. అందులో ఒక టిష్యూపై తను వేసిన design picture same Rao designers post చేసిన డిజైన్లానే కనిపిస్తుంటే కెమెరామ్యాన్స్ అంతా వాళ్ళ వాళ్ళ కెమెరాస్కి పని చెప్తారు. దాన్ని చూసి గతుక్కుమన్న రిపోర్టర్ వెంటనే మళ్ళీ ఆహా ఇది అన్న మాట కూడా పూర్తి కాకముందే ఆగు అంటూ వాడి మాటకి బ్రేక్ వేసి, ఏమంటావురా ఎడిటా అంటాడు నవ్వుతూ మనోజ్. వాడు కూడా అలానే నవ్వుతూ, మరి ఇలాంటివన్నీ చూడలేదు. అచ్చచ్చో అవునా కన్నా, అందుకేగా నీలాంటోళ్ళు మస్తు మంది ఉన్నారనే డేట్ అండ్ టైంతో కూడా వచ్చా నేను అంటూ ఆ పిక్ దిగిన డేట్ అండ్ టైం వైపు జూమ్ చేస్తాడు ఫోటోని. అందులో Apple A seven twenty first October twenty twenty one అని ఉన్న డేట్ని చూపిస్తూ, ఇప్పుడు ఇయర్ ట్వంటీ ట్వంటీ టూ అనుకుంటా కదా మిస్టర్ అంటాడు స్టైల్గా చేతులు కట్టుకుంటూ. అంత ప్రూఫ్ కనిపిస్తున్నా ఇంకా మొండిగా ఫొటోస్ మాఫ్ చేసిన వాళ్ళకి డేట్ చేయలేరా అంటాడు ఆ రిపోర్టర్.
అసలు వాడి సావేందో అర్థం కాక చూస్తున్నారు మిగతా రిపోర్టర్స్ అంతా. వాడి మాటలకి నవ్వుతూ, రాజ్ వీడేనా నువ్వు చెప్పిన దొంగ రిపోర్టర్? హా సార్ అంటాడు నవ్వుతూ. ఏ ఏం మాట్లాడుతున్నావు, ప్రూఫ్స్ అడుగుతుంటే తిక్క తిక్కగా వాగుతావా అంటూ అరుస్తుంటే, ఏ చుప్, ఎందుకు ఊరికే అరుస్తున్నావు, ఫైల్స్ ఏమైనా వచ్చాయా, జస్ట్ షటప్. ఎప్పుడు లంచాలను తీసుకుంటూ వాళ్ళ కోసం అనుక్షణం ముష్టిగా పనిచేస్తున్న మీకే ఇంత ఉంటే మా నాన్న ఎన్నో ఏళ్ళగా కష్టపడి ఎన్నో అడ్డంకుల్ని, అవరోధాల్ని, ఆటంకాల్ని దాటుకుంటూ స్థాపించిన ఈ సామ్రాజ్యాన్ని దోచేయాలని చూస్తున్న మీలాంటి ఎంతో మందిని ఇంత చిన్న ఏజ్లోనే తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ మీలాంటోళ్ళని ఎదిరించి ఇంత ఎత్తులో నిల్చున్న నాకెంత ఉండాలి అని కోపంగా చెప్తూ, పోనీలే నీకు ఎడిటింగ్ అదే కదా ప్రాబ్లం, ఇంకొకటి చూపిస్తా ఉండు అంటూ షాలు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేసి తన అకౌంట్లో సేమ్ అదే పిక్చర్ని పోస్ట్ చేసిన తన ఫీడ్లో పిక్చర్ని ఓపెన్ చేసి చూపిస్తూ దాన్ని మార్క్ చేసి దాని కింద కనిపిస్తున్న డేట్ అండ్ టైంని కూడా మార్క్ చేసి, ఇప్పుడేమంటావు మిస్టర్ రిపోర్టర్, ఇది కూడా మన మార్క్ మామ అదే ఇన్స్టాగ్రామ్ ఓనర్ మార్క్ జుకర్బర్గ్ దగ్గరికి పోయి మరీ నేను ఎడిట్ చేసుకొని వచ్చానంటావా అంటాడు నవ్వుతూ. ఆ మాటకి హాల్లో ఉన్న వాళ్ళంతా ఫక్కున నవ్వేస్తారు. ఎవిడెన్స్ అంతా అంత పర్ఫెక్ట్గా ఉండడంతో ఇంకేం చేయలేక నోరు మూసుకుంటాడు ఆ రిపోర్టర్. వాడిని అసహ్యంగానే చూస్తూ, లుక్ జర్నలిస్ట్, సమాజానికి నిజాన్ని తెలియజేసే ఏకైక వెపన్ మీతో మాత్రమే ఉంది. ఆ డిజైన్ నాదే అన్నదానికి ప్రూఫ్స్ మీ కళ్ళ ఎదురుగానే ఉన్నాయి, చూసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే రతన్ గారు అంటూ పిలవడంతో ఒక పెద్ద ఆయన స్టేజ్ పైకి వచ్చి మనోజ్ పక్కన నిల్చుంటారు. ఇతను ఈ పిక్చర్లో కనిపిస్తున్న రెస్టారెంట్ ఓనర్ అండ్ ఆ రోజు మాది ఒక మినీ పిక్చర్ కూడా వీళ్ళు తీసుకున్నారు వాళ్ళ గోడపై డిజైన్గా పెట్టుకోవడానికి. అది కూడా ఒక solid proof. Total proofs and evidence మీ కళ్ళ ముందే ఉన్నాయి. ఈ న్యూస్ ఎంత స్పీడ్గా స్ప్రెడ్ అయితే అంత మంచిది నా కంపెనీకి అండ్ ఇలా నా డిజైన్ని దొంగిలించిన వాళ్ళు ఏం పుణ్యం కట్టుకుంటారో నాకు తెలీదు అంటూ ఇన్స్పెక్టర్ అని పిలవగానే, హా సార్, మీకు ఎవిడెన్స్ అన్నీ ఆల్రెడీ సబ్మిట్ చేశాను, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా యాక్షన్ తీసుకోండి. షూర్ సార్, ఇక అంతా మేము చూసుకుంటాం, మీరేం టెన్షన్ పడకండి అంటాడు ఇన్స్పెక్టర్. సార్ అంటూ ఒక పాతికేళ్ల యువతి రిపోర్టర్, ఎస్ అడగండి. అది ఆ పిక్చర్లో కనిపిస్తున్న అమ్మాయి. ఓ తనని గుర్తుపట్టలేదా మీరు అంటుంటే ఒక అబ్బాయి గుర్తుపట్టి, ఓ తను మీకు కాబోయే మిసెస్ శాలిని దేవరాజ్ కదండి సార్ అంటాడు. శాలు పేరు వినగానే పెదవులపై చిరునవ్వు చేరిపోయి, ఎస్ మిస్టర్, తను నా కాబోయే వైఫ్ అండ్ ఆ పిక్చర్ తన లాస్ట్ ఇయర్ బర్త్డేకి యాపిల్ ఫోన్ని గిఫ్ట్గా ఇచ్చినప్పుడు తన కళ్ళలో కనిపించిన ఆ చిరునవ్వు స్పార్కిల్కి నా మైండ్లో ఆ బ్యాగ్ డిజైన్ మెదిలింది. అందుకే అప్పుడే అక్కడే ఉండే టిష్యూస్లో ఆ డిజైన్ వేసి చూపించా. అది తనకు బాగా నచ్చే ఇద్దరినీ కలిపి సెల్ఫీ తీసింది my baby అంటూ ఆ పిక్చర్ నాకు ఇలా యూజ్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు అంటాడు తన ప్రియురాల్ని తలుచుకుంటూ. తన మాటలకి ఇంట్లో ఉన్న షాలుకి సిగ్గేస్తుంటే లవ్ you మన బేబీ అనుకుంటుంది మనసులో. మనోజ్ బ్లష్ అవడం చూసి, ఆ ఇద్దరు చూడడానికి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు సార్ అంటారు కొంతమంది. Thank you so much. అప్పటికి అయిపోని ప్రశ్నలతో సార్, మరి మీరు ఎందుకని ఆ డిజైన్ని వేసినప్పుడే మీ అఫీషియల్ బ్లాగ్లో దీన్ని డిజైన్ రిలీజ్ చేయలేదు సార్? ఒక రిపోర్టర్ ప్రశ్న అడిగితే దానికి నవ్వుతూ, ఈ డిజైన్ నా భార్యకి మా పెళ్లి రోజు గిఫ్ట్గా ఇద్దామనేసి అలానే పెట్టాను. ఇంకో త్రీ వీక్స్ ఉంటే మా పెళ్ళి, అందుకే ప్రోడక్ట్స్ కూడా ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయాయి. ఇప్పుడు తీరా అంతా సవ్యంగా ఉండే టైంకి వాళ్ళు ఇలా చేస్తారు అని నాకేం తెలుసు. ఎంతో ప్రేమగా నా లైఫ్ పార్ట్నర్కి ఇవ్వాలి అనుకున్నది నాకు కాకుండా చేస్తారు అని ఎవరు అనుకుంటారు చెప్పండి. అందుకే సీక్రెట్గా ఉంచాను. ఓ, మరి మీ డిజైన్ వాళ్ళకి ఎవరు ఇచ్చారు సార్? అది పోలీస్ ఎంక్వైరీలో తెలుస్తుంది. ఖచ్చితంగా సార్, మేము రేపు పొద్దున్నే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం, మీరేం టెన్షన్ తీసుకోకండి. అలాగే ఇన్స్పెక్టర్. వెల్ మిస్టర్ మనోజ్ గారు, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్కి మేము ఎప్పుడు ఫ్యాన్స్ అవుతూనే ఉంటాం sir. Repeat. Well mister Manoj గారు, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్కి మేము ఎప్పుడు ఫ్యాన్స్ అవుతూనే ఉంటాం సార్ అంటారు కొంతమంది. Thank you so much. And నేను చెప్పిన పని ఇకంతా మాకు వదిలేయండి సార్, మేము చూసుకుంటాంగా అంటారు అంతా ఒకేసారి. Thank you guys and sorry ఇంత నైట్ మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు. అయ్యయ్యో, ఇంత పెద్ద స్టఫ్ ఉన్న న్యూస్ని మాకిచ్చి సారీ ఎందుకు సార్, it's okay అంటూ ఒక్కొక్కరిగా అంతా వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడే ఉన్న షేర్ హోల్డర్స్ ఆప్యాయంగా మనోజ్ని చూస్తుంటే, ఏమైంది అంకుల్ అలా చూస్తున్నారు అంటాడు వాళ్ళ వైపు వెళ్తూనే. నిన్ను చూస్తుంటే మీ నాన్నని చూసినట్టే ఉంది నాన్న, చాలా ఎదిగిపోయావురా, నీలో మీ నాన్నలో ఈ స్కిల్స్కే పడిపోతారా అంతా. గ్రేట్ మా, గుడ్ జాబ్ నాన్న. Thanks uncle, ఇక మీరేం టెన్షన్ తీసుకోకండి, ప్రశాంతంగా ఆంటీస్తో హాయిగా బజ్జండి అంటాడు కన్ను కొడుతూ. అల్లరోడా మాకే పనిచేసా అంటూ అంతా ప్రేమగా మనోజ్ తలనిమిరి వెళ్ళిపోతారు. సార్ మేడం ఫోన్ అంటూ ఇస్తాడు రాజ్. హా రాజ్, ఇక టెన్షన్ పోయిందా నీకు? హిహి సారీ సార్, నేనే తిక్కులోణ్ణి, మీ గురించి తెలుసు కూడా అంటూ నవ్వుతుంటే, ఇట్స్ ఓకేలే, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. Okay sir, good night. అదండి మరి ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? బాగుందా? బాగుందా అని అనుకుంటున్నాం. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్స్లో అడగండి. అలానే ఇంకేం లేదులేండి, ఇంకుంటాం మరి. బాయ్. ఇట్లు మీ సౌజీ ప్రియా.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.